నమస్కారం, ఇది సంగతికి స్వాగతం. ముందుగా అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. ఈసారి ఎప్పుడూ లేనంత చలి ఎముకలు కొరికేస్తోంది. కరువు అన్నదాతను విషాదంలో ముంచేసింది. రైతు పండగ సంక్రాంతి. ఎన్ని ఒడిదుడుకులు ఎదురైనా సంక్రాంతి సమరం చేశాడు. ఈసారైనా పాడి పంటలు వర్ధిల్లాలని కోరుకుంటూనే ఉత్సాహంగా పంటకు సిద్ధమయ్యాడు. పట్నవాసం పెరిగింది. పల్లెటూళ్లలో ఒకింత సందడి తగ్గింది. కానీ పండుగలో ఆటపాటలు జోరు మీద సాగాయి. పల్లెటూరికి చుట్టాల పలకరింపులు హోరెత్తాయి. డూడు బసవన్న కనిపించాడు. హరిదాసు అక్కడక్కడా పలకరించాడు. సంక్రాంతి సందడికి ప్రకృతి పులకరించిపోతోంది. ఇదే పులకరింతతో ఈసారి సంక్రాంతి సిరులు పండించాలి. భోగభాగ్యాల భోగి కొత్తదనాన్ని ఆహ్వానిస్తే సంక్రాంతి కాంతులు పాడి పంటల సౌభాగ్యాన్నిస్తాయి. రంగవల్లికలు, పట్టుపరికిణీల్లో పండుగ పడుచందాలు, కొత్తల్లుళ్ళు, కొత్త బట్టలు, కొత్తదనం కనిపించే పండుగ సంక్రాంతి. సంక్రాంతిరొస్తే రైతులకు సంబరమే. ఈసారి కరువు రైతన్నను బాధపెట్టినా మళ్లీ కాడిపట్టమంటూ ఊరటనిచ్చేది సంక్రాంతే. ఋతువుల్లో మంచి ఆరోగ్యాన్ని పంచే ఉత్తరాయణ పుణ్యకాల సమయంలో వచ్చే ఈ పండుగ సకల శుభాలను పంచే వేదిక.
తెలుగువారికి సంక్రాంతి అంటే పెద్ద సంబరం. పంటల పండుగ, పెద్దల పండుగ, పశువుల పండుగ మూడు కలిస్తేనే సంక్రాంతి. మంచు తెరలు, ముద్దొచ్చే పల్లె సోయగాలు, రంగవల్లులు, వాటిలో ముచ్చటైన గొబ్బెమ్మలు, గంగిరెద్దులు, హరిదాసులు. ప్రస్తుత కాలంలో ఇవేవీ మునుపటిలా కనిపించకపోయినా సంకురాత్రి అంటే ఠక్కున గుర్తొచ్చేవి ఇవే. మన రాష్ట్రంలో భోగితో మొదలయ్యే పండుగ ముక్కనుమతో ముగుస్తుంది. భోగినాడు భోగి పండ్లు, సంక్రాంతి నాడు కొత్త వస్తువులు, బొమ్మల కొలువులు, కనుమనాడు పందెం కోళ్లు, విందు భోజనాలు, గ్రామ తీర్థాలు, ముక్కనుమనాడు పండుగ వీడ్కోలు. ఇది తెలుగువారి సంక్రాంతి.
హేమంత ఋతువులో మార్గశిర, పుష్యమాసాల్లో సూర్యుడు ఒక రాశిలో నుంచి మరో రాశిలోకి మారతాడు. ఇదే సంక్రాంతి. ఏడాది పొడవునా పన్నెండు సంక్రాంతులు వస్తూనే ఉంటాయి. వీటిలో సూర్యుడు మకర రాశిలోకి ప్రవేశించటమే అన్నిటికన్నా విశిష్టమైనది కాబట్టి మకర సంక్రమణమే మనకి అసలైన సంక్రాంతి. ఈ రోజున దక్షిణాయనం ముగిసి ఉత్తరాయణ పుణ్యకాలం ఆరంభమవుతుంది. భోగి, సంక్రాంతి, కనుమ ఈ మూడు రోజులు సంక్రాంతి పండుగ చేసుకుంటారు. ప్రతి పండుగకి ఒక విశిష్టమైన దేవతను ఆరాధించడం తెలుగువారి ఆచారం. సంక్రాంతికి కూడా ఒక అధిష్టాన దేవత ఉంది. ఆవిడను ఏడు రోజుల్లో ఏడు పేర్లతో పిలుస్తారు. అది ఆవారం పేరుతో ముడిపడి ఉంటుంది. సంక్రాంతి ఆదివారం నాడు వస్తే అధిష్టాన దేవత పేరు ఘోర, సోమవారం ద్వాక్షి, మంగళవారం మహోదరి, బుధవారం మందాకిని, గురువారం మంద, శుక్రవారం మిశ్రా, శనివారం నాటి అధిష్టాన దేవత రాక్షసి. అలా సంక్రాంతి దేవతకు ఏడు పేర్లున్నాయి. ఈసారి సంక్రాంతి దేవత ఘోర. భోగి అంటే భోగభాగ్యాలు. నిండు గాదుల్ని చూసి పొంగిపోతూ రైతులు తమ ఇళ్ల ముంగిట ఆలయ మంటపాల్లోనూ కిరీటాల్లా కనపడే వడ్ల కంకుల కుట్టులు వేలాడదీస్తారు. రెండో రోజు సంక్రాంతి. మకర రాశికి అధిపతి శని కాబట్టి ఆనాడు తమ పెద్దల్ని స్మరిస్తూ తిలదానాలు చేయడం ఆనవాయితీగా వస్తోంది. తిలలంటే నువ్వులు. పాపాలను హరించేదిగా నమ్ముతారు. సంక్రాంతి పిండి వంటల్లో నువ్వులు కలిపేది ఇందుకే. సూర్యుడు దక్షిణాయనం నుంచి ఉత్తరాయణంలోకి మారే పర్వకాలం కనుక నదీ స్నానాలు చేస్తారు.
మూడో రోజు కనుమ పశువులకు ప్రత్యేకించిన పండుగ. పరిశుభ్రంగా కడిగిన పశువుల కొమ్ములకు రంగులు, గంటలు, మువ్వల పట్టెడలతో అలంకారాలు ఆనాటి ప్రత్యేకత. పల్లెటూరులో ఉత్సవాలు, తీర్థాలు జరుగుతాయి. ప్రజలంతా ఒకచోట చేరి ఆనందంగా గడిపే అవకాశమే కనుమ. కోడి పందాలు, కొత్తళ్ళుళ్ళు, మరదళ్ల ఆటపట్టింపులు, ఎడ్ల పందాలు, ఆటలు పాటలు, పండగ వెళ్ళిపోతుందే అన్న బాధ అన్నీ కలగలిసిన మూడో రోజు కనుమ సందడి చూసేందుకు రెండు కళ్ళు చాలవు. మొత్తం సందడంతా కలిసిన పెద్ద పండుగ సంక్రాంతి. భోగి, సంక్రాంతి, కనుమ ఈ మూడు రోజుల శోభ సంవత్సరాంతం ఉండాలని కోరుకుంటూనే గత ఏడాదిలా కాకుండా ఈసారి సక్రమంగా వానల్లు కురవాలా, వరిచేలు పండాలా, అతివృష్టి అనావృష్టి పోవాలా, సౌభాగ్యం నిండాలా అని మనసారా కోరుకుందాం.